manchu family రచ్చ కొనసాగుతోంది. నిన్న తిరుపతిలో Mohan Babu యూనివర్సిటీ దగ్గర హైడ్రామా అనంతరం Manchu Manoj ఇవాళ చంద్రగిరి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. నిన్నటి పరిణామాలపై డీఎస్పీకి మనోజ్ ఫిర్యాదు చేశారు. తనతో పాటు తన భార్య మౌనిక పైన గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. తన ఇంట్లోకి తననే ఎందుకు అనుమతించడం లేదని ప్రశ్నించారు. అయితే లా అండ్ ఆర్డర్ను దృష్టిలో పెట్టుకుని తిరుపతి వదిలి వెళ్లాలని పోలీసులు ఆయనకు సూచించినట్లు సమాచారం.
మళ్ళీ పిలుస్తా, బయట పిలుస్తా, బయట పిలుస్తా, బయట పిలుస్తా, బయట పిలుస్తా.
గురు సైడ్ గురు అన్నగన్న
manchu ఫ్యామిలీలో ఏదో ఒక విషయంలో వివాదం నడుస్తూనే ఉంది. నిన్న తిరుపతిలో Mohan Babu కాలేజ్ వద్దకు వెళ్లిన మంచు మనోజ్ను లోపలికి వెళ్లనీయకుండా పోలీసులు అడ్డుకున్నారు. కాలేజ్కు వెళ్తున్నట్టు మీడియాకు ముందుగానే సమాచారం అందించి మరీ మనోజ్ అక్కడికి చేరుకున్నారు. అయితే అంతకు ముందే మనోజ్ను కాలేజ్ వద్దకు రానియకుండా Mohan Babu కోర్టులో ఇంజెక్షన్ పిటిషన్ వేయగా అందుకు కోర్టు అనుమతించింది. ఈ నేపథ్యంలో కాలేజ్ వద్దకు వచ్చిన మనోజ్కు పోలీసులు కోర్టు ఉత్తర్వుల కాపీని జిరాక్స్ రూపంలో చూపించారు. అయితే తనకు ఒరిజినల్ కాపీలు అందలేదని, తనకు అందాల్సిన ఒరిజినల్ కాపీని పోలీసులకు ఎలా ఇచ్చారని మనోజ్ ప్రశ్న లేవనెత్తారు.
గురు సైడ్ గురు అన్నగన్న.
ఒరిజినల్ కాకుండా జిరాక్స్ కాపీలను మాత్రమే ప్రతి గేటు వద్ద తనకు పంపించారని మనోజ్ తెలిపారు. ఈ విషయంపై పోలీసులను కూడా మనోజ్ ప్రశ్నించారు. ఈ కాపీలను ఎవరు ఇచ్చారని అడిగారు. ఈ నేపథ్యంలో ఇదే అంశంపై చర్చించేందుకు లీగల్ టీం సతీమణి మౌనికతో కలిసి చంద్రగిరి పోలీస్ స్టేషన్కు మనోజ్ వచ్చారు. పోలీసుల వద్ద ఉన్న జిరాక్స్ కాపీని ఎవరు ఇచ్చారు అనే దానిపై డీఎస్పీతో మనోజ్ చర్చిస్తున్నారు. దీనిపై పోలీసుల నుండి సరైన సమాధానం రాకపోవడంతో న్యాయ నిపుణుల సలహాలు తీసుకుని తాను వెళ్లిన తర్వాత ఫిర్యాదు చేస్తానని Manchu Manoj తెలియజేశారు.
బయట పిలుస్తా, బయట పిలుస్తా, బయట పిలుస్తా.
కాగా నిన్న పెద్ద పండుగ సందర్భంగా కాలేజీలో ఉన్న తన తాత అవ్వ సమాధి వద్ద నివాళులర్పించేందుకు అనుమతించకపోవడంపై మనోజ్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. చివరకు పోలీసులు Mohan Babu కుటుంబంతో మాట్లాడి మనోజ్ను లోపలికి అనుమతించిన పరిస్థితి. దీంతో మనోజ్ తన సతీమణితో కలిసి లోపలికి వెళ్లి తాత అవ్వ సమాధుల వద్ద నివాళులర్పించారు.
అభిమానులు అనేది దేవుడిచ్చిన వరం అండి. అండ్ నా వెల్ విషర్స్గా వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళ సొంత బిజినెస్లు చేసుకొని సొంత పనులు చేసుకొని వాళ్ళ అభిమానంతో నేను మళ్ళీ వచ్చాను, మళ్ళీ సినిమాలకు వచ్చాను అన్న ఆనందంతో ఈ ఒక 8 సంవత్సరాల గ్యాప్లో కూడా నేను సినిమాలకు దూరంగా ఉన్నాను, జనాలకు దూరంగా ఉన్నాననే ఫీలింగ్ తెప్పికుండా నన్ను ఎప్పుడు జనాల్లోనే పెడుతూ నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ నాకు హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేశారు. దానికి అందరికీ రుణపడున్నాను నాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు. అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానాన్ని ఆపకూడదు. నువ్వు ఒక లీడర్ని ప్రేమించు, ఒక అభిమానించు, ఒక యాక్టర్ని అభిమానించు. నాతో తిరిగారు, నాతో తిరిగేవారే నా ఫ్రెండ్స్ హీరోలు కొన్నా అన్న నేను నా హీరో ఫ్యాన్, నేను ఆ హీరో ఫ్యాన్ అంటే నేను ఫోన్ చేసి అన్న కలిపి అంటే నేను కల్పిస్తుంటాను తీసుకెళ్ళి, అది హెల్తీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి, నేను ఎక్కడికి పారిపోవట్లేదు. ముఖ్యంగా మీ
manchu family రచ్చ కొనసాగుతోంది. నిన్న తిరుపతిలో Mohan Babu యూనివర్సిటీ దగ్గర హైడ్రామా అనంతరం Manchu Manoj ఇవాళ చంద్రగిరి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. నిన్నటి పరిణామాలపై డీఎస్పీకి మనోజ్ ఫిర్యాదు చేశారు. తనతో పాటు తన భార్య మౌనికపైన గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. తన ఇంట్లోకి తననే ఎందుకు అనుమతించడం లేదని ప్రశ్నించారు. అయితే లా అండ్ ఆర్డర్ను దృష్టిలో పెట్టుకుని తిరుపతి వదిలి వెళ్లాలని పోలీసులు ఆయనకు సూచించినట్లు సమాచారం. ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ ఫోన్ లైన్లో అందిస్తారు. ప్రసాద్, చెప్పండి.
Thank you Deepika. Manchu కుటుంబం వ్యవహారం చిలికి చిలికి గానివాళ్ళలాగా తయారైంది. నిన్న రంగంపేటకు చేరుకున్న Manchu Manoj నేరుగా నారా లోకేష్ తో సమావేశమయ్యారు. అనంతరం నేరుగా కళాశాల Mohan Babu యూనివర్సిటీలకు వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే Mohan Babu యూనివర్సిటీలోని బౌన్సర్లు, పోలీసులు Manchu Manoj ను అడ్డుకున్నారు, లోనికి రానియకుండా. కేవలం తన అవ్వాతాతల సమాధి వద్దకి తనను అనుమతించాలని, తాను రచ్చ కోసం రావడం లేదని పోలీసులకైతే రిక్వెస్ట్ చేశారు Manchu Manoj. అటు తర్వాత సెక్యూరిటీతో పోలీసులు లోనికి అనుమతించారు. నేరుగా తన అవ్వాతాతల సమాధుల వద్దకు వెళ్లిన మనోజ్ కొద్దిసేపు పూజలు నిర్వహించి అనంతరం తిరుగు ప్రయాణంలో అక్కడే ఉన్న కళాశాల బౌన్సర్లు, ఏదైతే Mohan Babu కూడా అదే కళాశాలలో లోను ఉన్నాడు. ఈ నేపథ్యంలో హై సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నారు ప్రైవేట్ బౌన్సర్లతో. ఈ నేపథ్యంలో Manchu Manoj తో వచ్చిన కొంతమంది అనుచరులు, బౌన్సర్లు అక్కడ స్థానికంగా ఉంటున్న బౌన్సర్లతో గొడవ దిగారు. ఒకరి మధ్య ఒకరికి తోపులాట జరిగింది. ఈ మధ్యలో ఈ నేపథ్యంలోనే రాళ్ల దాడి జరిగింది. అయితే కొంతమందికి స్వల్పంగా గాయాలయ్యాయి. మీడియాకు సంబంధించిన ప్రతినిధులు కూడా ఈ ఘటనలో కొంతమంది గాయపడ్డారు. ఈ నేపథ్యంలో నిన్న సాయంత్రం Manchu Manoj నేరుగా తన అనుచరులు తీసుకొని నేరుగా చంద్రగిరి ఆసుపత్రికి చేరుకున్నారు. అక్కడ తన అనుచరులకు గాయాలయ్యాయని చెప్పి డాక్టర్ల చేత చికిత్స నిర్వహించారు. ఎమ్మెల్సీ కేసు నమోదు చేసుకున్న మనోజ్ ఈ రోజు ఉదయం నేరుగా చంద్రగిరి పోలీస్ స్టేషన్ కి వెళ్లారు. తన సతీమణి మౌనికారెడ్డితో కలిసి స్టేషన్ కి చేరుకున్న మనోజ్ డిఎస్పీతో కొద్దిసేపు ఏకాంతంగా చర్చించారు. అనంతరం తన అనుచరులకు తనకు ప్రాణహాని ఉందని చెప్పి తన తండ్రి యొక్క అనుచరులు మమ్మల్పై దాడి చేస్తున్నారని చెప్పి డిఎస్పీకి ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మనోజ్ తన తండ్రి తన కూతురి మొదటి పండుగ కూడా తన తండ్రి ఇంటికి రానియకుండా తమల్ని అడ్డుకుంటున్నారని, ఈ విషయం తనకు బాధ కలిగిస్తోందని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. అయితే తాను ముఖ్యమంత్రి చంద్రబాబుతో గాని లోకేష్ బాబుతో గాని తన కుటుంబ వ్యవహారం చర్చించలేదని, కేవలం తన వ్యక్తిగత పనులు మాత్రం కోసమే నేను ఇక్కడికి వచ్చానని చెప్పి అయితే మీడియాతో సమావేశంలో నిర్వహించారు. అనంతరం అదేవిధంగా ఆయన ఏం చెప్పారంటే, కేవలం తనను ఇబ్బందులకు గురి చేయడానికి తన సోదరుడు విష్ణుతో పాటు తండ్రి తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తనకు ఇక్కడ వాటా ఉందని చెప్పి అయితే మనోజ్ వాదించారు. ఈ నేపథ్యంలో పోలీసులు మనోజ్ నుంచి ఫిర్యాదు స్వీకరించిన అనంతరం శాంతి భద్రతల దృష్ట్యా మీరు తిరుపతి నుంచి వెళ్లిపోవాలని చెప్పి అయితే మనోజ్ కు సూచించారు. ఈ నేపథ్యంలో మనోజ్ కు అకస్మాత్తుగా కడుపు నొప్పి రావడంతో కొద్దిసేపు పోలీస్ స్టేషన్ విశ్రాంతి తీసుకున్న పోలీస్ స్టేషన్ ఆవరణలోని కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న అనంతరం మనోజ్ సతీమణితో కలిసి నేరుగా చికిత్స కోసం తిరుపతికి చేరుకున్నారు. Deepika.
Thank you Prasad.